Praise the Lord. దేవుని పరిశుద్ధ నామ స్తోత్రములు. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నా. యేసయ్య ఆశీర్వాద కృపా సన్నిధి అనే ఈ కార్యక్రమానికి మీరు అందరూ విచ్చేసినందుకై ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, దేవుని మహాకృపను బట్టి గడిచిన దినములన్నీ కూడా ప్రభు మనందరినీ కాపాడి ఆయన మనల్ని పోషించి సంరక్షించి ఆదరించిన మన ప్రభువుకి మనం ఎంతో రుణస్థులమై ఉన్నాం. దేవునికి స్తోత్రం. ఈ దినమున దేవుడు ఏర్పాటు చేయబడిన అంశము నూతన యెరూషలేము నగరం, న్యూ జెరూసలేం గురించి మనము ధ్యానిస్తున్నాం. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, దేవునికి స్తోత్రం. మనము నూతన యెరూషలేము అనే పట్టణము చేరుట కొరకై దేవుడు మనల్ని ప్రేమించి ఆయన వెతికి రక్షించుకున్నాడు. దేవునికి స్తోత్రం. ఈ లోకములో అనేక రకాలైన పట్టణాలు ఉన్నాయి. అనేక దేశాల్లో, మన దేశంలో అనేక విధాలైన పట్టణాలు ఉన్నాయి. అయితే నిత్యమైనది, స్థిరమైనది, శాశ్వతమైనది దేవుని బిడ్డల కొరకు దేవుడు ఏర్పాటు చేయబడిన ఒక నూతన యెరూషలేం అనే నగరం, దేవునికి స్తోత్రం, గురించి ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నారు. దేవునికి స్తోత్రం. ఈ యొక్క నూతన యెరూషలేం అనే ఆ పరిశుద్ధమైన పట్టణమునకు చేరాలంటే ప్రతి ఒక్కరూ ఒక ప్రత్యేకమైన సిద్ధపాటు కలిగి ఉండాలనేసి దేవుని యొక్క ఉన్నతమైన ఉద్దేశమైనది. దేవుని వాక్యములో నుండి మనం గమనించినప్పుడు గలతీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఇరవై ఆరో వచనం మనం ధ్యానించినట్లయితే, గలతీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఇరవై ఆరో వచనం,
అయితే అయితే
నాలుగవ అధ్యాయం ఇరవై ఆరో వచనం చదివినట్లయితే, అయితే
అయితే పైనున్న యెరూషలేము
పైనున్న యెరూషలేము ఆ ఉన్నది.
స్వతంత్రముగా ఉన్నది, అది మనకు తల్లి.
దేవునికి స్తోత్రం. పైనున్న యెరూషలేము స్వతంత్రముగా ఉన్నది, అది మనకు తల్లి. ఈ యొక్క ఆత్మీయ యెరూషలేము గురించి ప్రకటన పన్నెండవ అధ్యాయంలో రాయబడినది. ఆత్మీయ యెరూషలేము అనగా దేవుని యొక్క సంఘమును చూపించుతున్నది. దేవునికి స్తోత్రం. అయితే మనము ఆ యెరూషలేము అనే పరిశుద్ధ ఆ మహిమగల స్థలం కొరకు మనము సిద్ధపడవలసిన వారమై ఉన్నాం.
దేవుని వాక్యములో మనం గమనించినప్పుడు హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము పద్నాలుగు వచనము గమనించినప్పుడు పదమూడవ అధ్యాయము పద్నాలుగు వచనంలో నిలువలమైన పట్టణము మనకి ఇక్కడ లేదు, కానీ ఉండబోచున్న దానికోసము ఎదురు చూస్తున్నాము.
కానీ ఉండబోతున్న దానికోసం ఎదురు చూచున్నాము.
హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఇక్కడ మనం గమనించినట్లయితే ప్రభునందు ప్రియులారా, దేవుని యొక్క సేవకులకు దేవుడు ఒక సీయోను పరిశుద్ధ స్థలమును దేవుడు ఏర్పాటు చేశాడు. అయితే ప్రభు యేసు క్రీస్తు వారు చెప్పిన మాట ఏంటంటే, యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయంలో, మీ హృదయములను కలవరపడనీయకుడి, దేవుని యందు విశ్వాసం ఉంచున్నారు, నా యందును విశ్వాసం ఉంచుడి. నా తండ్రి ఇంట అనేకమైన నివాసములు కలవు, లేని యెడల మీతో చెప్పుదును. నేను స్థలము సిద్ధపరచ వెలుచున్నాను, నేనుండు స్థలములో మీరును ఉండులాగున మరలా వచ్చి మిమ్మలను తీసుకుని పోదునని ప్రభు చెప్పారు. నా తండ్రి ఇంట ఏంటండి అనేకమైన నివాసములు కలవనేసి ప్రభు చెప్పారు. ఒకటి మరి నూతన భూమి, రెండవది నూతన ఆకాశం. అయితే ఒక స్థలం అనగా నూతన యెరూషలేము పట్టణములో మరి విశ్వాసులను దేవుడు తీసుకెళ్లాలని ఆయన ఉద్దేశమైనది. దేవుని సేవకులకు దేవుడు సీయోను పరిశుద్ధ స్థలం ఏర్పరిచి ఉన్నాడు. అయితే విశ్వాసులకు, బిలీవర్స్కి నూతన యెరూషలేము అనే పట్టణమును దేవుడు ఏర్పరిచాడు. మనం గమనించినట్లయితే అక్షరార్థంగా ఈ లోకములో ఇశ్రాయేలు దేశంలో యెరూషలేములో సొలొమోను రాజు దేవాలయం కట్టించి ఉన్నాడు. మరి ప్రపంచ దేశ ప్రజలు అనేక మంది ఆ యాత్ర స్థలముగా ఎక్కడికి ఇజ్రాయెల్ దేశానికి వెళ్ళి మరి అనేక మంది విహార యాత్రగా వెళ్ళి ఇస్రాయెల్ దేశంలో అనేకమైన చూసి వస్తూ ఉంటారు. అది అక్షరార్థమైన యెరూషలేము. దేవునికి స్తోత్రం. అయితే మన ప్రభువైన యేసు క్రీస్తు వారు ఇస్రాయెల్ దేశంలో ఆయన నడిచిన స్థలాలు, సంచరించిన స్థలాలు, ఎక్కడైతే ఆయన బాప్తిసం తీసుకున్నారో, ఎక్కడైతే సిలువేయబడి ఉన్నారో, ఎక్కడైతే ఎటువంటి అద్భుతమైన కార్యాలు ప్రభు చేశారో వాటన్నిటిని గురించి ప్రపంచ దేశంలో ఉన్న ప్రజలు అనేక మంది అక్షరార్థముగా ఉన్న ఆ యొక్క ఇస్రాయేల్ దేశంలో ఉన్న ఆ యెరూషలేము అనే ప్రాంతానికి వెళ్ళి అనేక మంది చూస్తూ వస్తూ ఉంటారు. అది అక్షరార్థమైన యెరూషలేము. దేవునికి స్తోత్రం. అయితే ఆ యొక్క నగరాలలో, ఆ ప్రాంతంలో యూదులు, ఇస్రాయేల్ ప్రజలు జీవిస్తున్నారు.
అయితే ఇశ్రాయేలు దేశమునకు చాలా మంది శత్రు దేశాలు కూడా ఉన్నాయి, అరబు దేశాలు. గమనించండి, ఇశ్రాయేలు దేశం గురించి దేవుడు ఒక ప్రత్యేకమైన ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడు. దేవుని యొక్క వాక్యంలో ఒక సందర్భంలో మనం చదివినట్లయితే, యెరూషలేము క్షేమం కొరకు ప్రార్థన చేయుడి, యెరూషలేమా నిన్ను ప్రేమించువారు వర్ధిల్లుదురు. అంటే దేవుని యొక్క సన్నిధిని ప్రేమించువారు, దేవుని యొక్క నడిపింపులో జీవించే దేవుని యొక్క బిడ్డలు వారు వారి హృదయాలు నూతన పరుస్తున్నాడు. దేవుని స్తోత్రం. వారు రూపాంతరం చెందుతున్నారు. దేవుని వాక్యంలో మనం ఇక్కడ గమనించినప్పుడు మరి కొన్ని సత్యాలు ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. యెరూషలేము చుట్టూ పర్వతములు దేవుడు ఏర్పాటు చేశాడు. దేవునికి స్తోత్రం. గమనించండి, మన చుట్టూ బలమైన దుర్గములు ప్రాకారమును ఉంచి ఈనాటి వరకు దేవుడు మనల్ని ఏం చేస్తున్నాడు? కాపాడుతూ ఉన్నాడు. ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో మరి కొన్ని సందర్భాల్లో ఇజ్రాయెల్ దేశం మీద ఎట్టి బాంబులు వేస్తూ ఉంటారు, మనం వింటూ ఉంటాం, వార్తలు వింటూ ఉంటాం. అయితే అది అక్షరార్థమైన యెరూషలేము. కానీ దేవుని యొక్క వాక్యములు ఇక్కడ మనం గమనించినప్పుడు గలతీయులకు రాసిన పత్రిక నాలుగు ఇరవై ఆరులో చదివి ఉన్నాం, పైనున్న యెరూషలేమునకు మనకు తల్లి అని, అంటే అంటే ఏంటి? సంఘము. దేవునికి స్తోత్రం. ఆత్మీయ యెరూషలేము గురించి కూడా దేవుడు మనకు బయలుపరుస్తున్నాడు. ఆత్మీయ యెరూషలేము అంటే ఏంటంటే దేవుని యొక్క సంఘమును చూపించున్నది. మనమందరము ఆ నిత్యమైన ఆ మహిమ గల నూతన యెరూషలేములో చేరాలని దేవుని యొక్క ఉద్దేశమైనది. పరలోక యెరూషలేములో ప్రవేశించవాలని దేవుని యొక్క చిత్త ప్రకారముగా దేవుడు సంఘమును కావలసినవన్నీ కూడా దేవుడు సమకూర్చాడు. విశ్వాసులు సంఘములో దేవుని చిత్తము చేయాలని దేవుని యొక్క ఉద్దేశమైనది. అయితే హెబ్రీయులకు రాసిన పత్రిక మనం పదమూడు పద్నాలుగు చదివి ఉన్నాం. నిలువరమైన పట్టణం మనకి ఇక్కడ లేదు, ఉండబో దానికోసము ఎదురు చూస్తున్నాం. ఈ లోకములో ఉన్న పట్టణాలు శాశ్వతమైన కావు అనేసి పరిశుద్ధాత్మ దేవుడు మన జ్ఞాపకం చేస్తున్నాడు. దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగును గాక. ఇక్కడ మనము యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం మొదటి రెండో వచనాల్లో మనం గమనించినప్పుడు, యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం మొదటి రెండో వచనాలు, మీ హృదయములను కలవరపనీయకుడి, దేవుని యందు విశ్వాసం ఉంచున్నారు.
మీ హృదయమును కలవరపడనీయకుడి, దేవుని యందు విశ్వాసముంచుచున్నారు, నాయందును విశ్వాసముంచుడి.
ఆ విశ్వాసముంచుడి.
నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు.
నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని యెడల మీతో చెప్పుదును, నేను స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను.
లేని యెడల మీతో చెప్పుదును. నేను స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను.
హల్లెలూయా. యేసు క్రీస్తు ప్రభు వారు ఆయన వచ్చారు. ఆయన ప్రభ మరి ప్రజలకు పరిచర్య చేశారు, దేవుని సువార్తను ప్రకటించారు, అనేకమైన అద్భుత కార్యాలు ప్రభు చేశారు, స్వస్థతను ఇచ్చారు, అనేక గొప్ప కార్యాలు ప్రభు చేశారు. అన్నిటికంటే మానవుని రక్షించడానికి యేసుక్రీస్తు ప్రభు ఆయన గొల్గొతా కొండపైన సిలువ రక్తం కార్చి మన కొరకు ప్రాణం పెట్టి ఉన్నారు. నిబంధన రక్తము, పరిశుద్ధ రక్తము, విలువైన రక్తం ద్వారా దేవుడు మనల్ని పరిశుద్ధపరుస్తూ ఉన్నారు. అయితే యేసు క్రీస్తు ప్రభు వారు ఆయన పరిశుద్ధులను తీసుకెళ్ళడానికి ప్రభు రాబోతున్నాడు. సిద్ధపాటు కలిగిన విశ్వాసులు, సిద్ధపాటు కలిగిన సేవకుల కొరకు ప్రభు ఆయన రాబోతున్నారు. సేవకులకు దేవుడు ఒక ప్రత్యేకమైన స్థానం ఇచ్చాడు. గమనించండి, నా తండ్రి ఇంట అనేకమైన నివాసములు కలవు. ఈ మాట మనం గమనించాలి. ఒకటి నూతన భూమి, రెండవది నూతన ఆకాశము. మరి దేవుని సేవకుల కొరకు, ప్రతిష్ఠించబడిన సేవకుల కొరకు ఏర్పాటు చేయబడిన స్థలం ఏంటి? సీయోను. సియోనులో నేను ముఖ్యమైన మూలరాయి వేసి ఉన్నాను. అపోస్తులు ప్రవక్తలు వేసిన పునాది పైన దేవుడు తన యొక్క సంఘమును నిర్మాణం చేస్తున్నాడు. దేవునికి స్తోత్రం. ఆ సంఘము ఒక మహిమగల సంఘముగాను, నిర్దోషమైన సంఘముగాను, రాకడలు ఎత్తబడే సంఘముగాను, దేవుని కొరకు జీవించే సంఘములో ఉన్న దేవుని యొక్క బిడ్డలు విశ్వాసులు, వారి కొరకు దేవుడు ఏర్పాటు చేయబడిన స్థలం ఏంటంటే నూతన యెరూషలేము. హల్లెలూయా. ఇక్కడ దేవుని యొక్క వాక్యంలో ఇక్కడ మనం గమనించినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు కొన్ని సత్యాలు ప్రభు మనకు బయలుపరుస్తున్నాడు. అయితే దేవుడు తన యొక్క సంఘమును పరిశుద్ధపరచబడటానికి మరి దేవుడు ప్రభునందు ఆయా సందర్భాల్లో ప్రభువు కొరకు కొంతమంది హతసాక్షులు అయిపోతున్నారు. అంటే ప్రభువు కొరకు ఏమవుతున్నారు? హతసాక్షులు అయిపోతున్నారు. ప్రభువు కొరకు వారి ప్రాణాలు అర్పిస్తున్నారు. ప్రభువు కొరకు వారి ప్రాణాలు అర్పిస్తున్నారు. దేవునికి స్తోత్రం. అయితే సంఘ క్షేమము కొరకు దేవుడు ఏంటంటే ఐదు విధాలైన పరిచర్యలు దేవుడు ఏర్పరిచాడు. ఐదు విధాలైన పరిచర్యలు. అపోస్తులుగాను, అపోస్తులు, ప్రవక్తలు, ఉపదేశకులు, కాపరులు, సువార్థికులు. ఐదు విధాలైన పరిచర్యలు దేవుడు ఏర్పరిచాడు. దేవునికి స్తోత్రం. అయితే దేవుడు సార్వత్రిక సంఘమును ప్రేమించి అపోస్తులనగా పంపబడిన వారు అర్థం అంటే పరిశుద్ధాత్మ చేత ప్రేరేపించబడినప్పుడు ఆయా ప్రాంతాలకు వెళ్ళి సువార్తను ప్రకటిస్తూ ఉంటారు, సంఘాలు స్థాపిస్తూ ఉంటారు.
ప్రేయర్ టవర్స్ నిర్మాణం చేస్తూ ఉంటారు. అనేక మందిని ప్రభువులోకి నడిపిస్తూ ఉంటారు. దేవునికి స్తోత్రం. అపోస్తులు అనగా ఏంటి? పంపబడిన వారని అర్థం. ఎలా పంపించబడతారు? పరిశుద్ధాత్మ చేత నింపబడినప్పుడు పరిశుద్ధాత్మ యొక్క ఆధీనములో ఉన్న దేవుని యొక్క సేవకులు పరిశుద్ధాత్మ ప్రేరేపణలో అనేకమైన గ్రామాలు, అనేకమైన ప్రాంతాలు దేవుడు తన చిత్త ప్రకారంగా తీసుకెళ్లి అపోస్తులను దేవుడు వాడుకుంటాడు. దేవునికి స్తోత్రం. రెండవది, అపోస్తుల తర్వాత ఏంటంటే ప్రవక్తలు. ప్రవక్తలు అంటే అర్థం ఏంటి? దేవునికి మనుషులకు మధ్యవర్తులుగా దేవుడు కొందరిని ప్రవక్తలుగా ఏర్పరచుకున్నాడు. ప్రవక్తలు అనగా దేవుని సన్నిధిలో ప్రార్థన చేసి దేవుని యొద్ద నుండి వచ్చే ఆ సందేశాన్ని, దేవుని యొద్ద నుండి వచ్చే ఆ ఉపదేశాన్ని, దేవుని యొద్ద నుండి వచ్చే ఆ యొక్క అద్భుతమైన అమూల్యమైన వాక్కులను తెలియజేస్తుంటారు ప్రవక్తలు. తర్వాత ప్రవక్తల తర్వాత ఏంటంటే ఉపదేశకులు. ఉపదేశం, టీచింగ్ వేరు, ప్రీచింగ్ వేరు. దేవునికి స్తోత్రం. అయితే దేవుడు తన యొక్క చిత్త ప్రకారముగా ఆయన యొక్క పరిశుద్ధాత్మ శక్తి ద్వారా దేవుని యొక్క వాక్యమును దేవుని యొక్క సేవకుల నుండి బయలుపరిచి ఒక ఉన్నతమైన ఉపదేశం అనే ఒక క్రమములో దేవుని యొక్క సంఘాన్ని ఆత్మీయముగా క్షేమాభివృద్ధి కొరకు ఆ నిత్యమైన సీయోననే పరిశుద్ధ స్థలము, ఆ నిత్యమైన నూతన యెరూషలేమనే ఆ పరిశుద్ధ పట్టణమునకు చేర్చుట కొరకై దేవుడు ఏం చేస్తున్నాడంటే కొంతమందిని ఉపదేశకులను ఏర్పరచుకొని ఒక ఉన్నతమైన ఉపదేశము ద్వారా దేవుడు తన వాక్యాన్ని బయలుపరుస్తున్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఉపదేశకులు తర్వాత కాపరులు. ఆయా స్థలాల్లో దేవుడు ఏం చేస్తున్నాడంటే కొందరిని కాపరులుగా ఏర్పరచుకొని, అంటే పాస్టర్స్గా ఏర్పరచుకొని, సంఘ కాపరులను దేవుడు ఏర్పరచుకొని సంఘ క్షేమం కొరకు ఆయా గ్రామాల్లో, ఆయా మండలాల్లో, ఆయా జిల్లాల్లో, ఆయా రాష్ట్రాల్లో, దేశాల్లో, అనేకమైన ప్రాంతాల్లో దేవునికి స్తోత్రం సంఘ కాపరులు ఏర్పరచుకొని దేవుని బిడ్డలను కాయుట కొరకై, దేవుని బిడ్డలను ఆయన రాజ్యం కొరకు సిద్ధపరచు కొరకై కాపరులుగా దేవుడు ఏర్పరచుకొని దేవుడు తన పరిచర్యను జరిగిస్తున్నాడు. హల్లెలూయా. చివరిగా సువార్తికులు. సువార్త అందరూ చేయొచ్చు, ఎవరైనా చేయొచ్చు. విశ్వాసులు కూడా దేవుని సువార్తను ప్రకటించవచ్చు. ఎందుకంటే ప్రభునందు ప్రియులారా, సంఘ క్షేమము కొరకు ఆలోచించువారు, దేవుని రాజ్యాన్ని కట్టాలనుకునేవారు, దేవుని రాజ్యంలోనికి అనేక మంది నడిపించే దేవుని యొక్క బిడ్డలు, వారు స్త్రీలైనా పురుషులైనా వారు ఎవరైనా సరే వారు సువార్తికులుగా దేవుని పని చేస్తూ ఉంటారు.
ప్రభునందు పిల్లరా, అనేక మంది దేవుని సువార్తను ప్రకటించడం వలన ఈ లోకములో చీకటిలో ఉన్నవారు, అంధకారములో ఉన్నవారు ఏంటంటే అనేకమైన శాపముతో, పాపముతో, అనేకమైన సమస్యలతో జీవిస్తున్న జనులకు దేవుని సువార్త ప్రకటించబడటం ద్వారా వారు రక్షణ మార్గంలోకి వస్తున్నారు, జీవ మార్గంలోకి వస్తున్నారు, పరలోక మార్గంలోకి వస్తున్నారు, పరిశుద్ధ మార్గంలోకి వస్తున్నారు. దేవునికి స్తోత్రం. వెలుగు మార్గంలోకి వస్తున్నారు. సువార్త ప్రకటించకపోతే నాకు శ్రమ అని అపోస్తలుడైన పౌలు అంటాడు. దేవునికి స్తోత్రం. సువార్తను ప్రకటించవలసిన భారము నా పైన మోపబడి ఉన్నది. సువార్త ప్రకటించకపోతే శ్రమ. దేవుని బిడ్డారా, దేవుని బిడ్డారా గమనించండి. సువార్త ద్వారా, దేవుని సువార్త అందించబడటం ద్వారా అనేక మంది దేవుని రాజ్యం కొరకు దేవుడు సిద్ధపరుస్తున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కనుక దేవుడు తన చిత్త ప్రకారముగా ఆత్మీయ ప్రయాణములో ఉన్న మనము దేవుని యొక్క సంఘములో దేవుని చిత్త ప్రకారముగా ఉండవాలని దేవుని యొక్క ఉద్దేశమైనది. ఒక వ్యక్తి మారు మనసు పొంది, రెండవది బాప్తిసం తీసుకొని పరిశుద్ధాత్మ చేత అభిషేకం పొంది అపోస్తుల బోధ ఎందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును, సహవాసములో ఎవరైతే నమ్మకంగా ఉంటారో వారు ఒక నూతన యెరూషలేమనే నగరముగా సిద్ధపడుతున్నారు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. కనుక మనము దేవుని చిత్తము చేయుట కొరకై దేవుడు మనల్ని ఏర్పరచుకుని ఉన్నాడు. అయితే దేవుని యొక్క సంఘము క్షేమవృద్ధి కొరకు దేవుడు తొమ్మిది కృపావరాలు ఇచ్చాడు. ఏంటంటే ఆ తొమ్మిది కృపావరాలు దేవుని శక్తి వరములు. ఒకటి విశ్వాసము. ఒక పరిపూర్ణమైన విశ్వాసం కలిగిన విశ్వాసులు దేవుని బిడ్డలు విశ్వాసముతో దేవుని సన్నిధిలో పట్టుదలతో ప్రార్థించినప్పుడు, విశ్వాసంతో ప్రార్థించినప్పుడు, ఉపవాసంతో ప్రార్థించినప్పుడు, దేవునికి స్తోత్రం, పరిశుద్ధాత్మలో ప్రార్థించినప్పుడు అద్భుతమైన కార్యాలు ప్రభు చేస్తున్నాడు. సంఘ క్షేమము కొరకు దేవుడు తొమ్మిది కృపావరాలు ఇచ్చాడు. ఒకటి విశ్వాసము, రెండవది స్వస్థత. ఈనాడు అనేక మంది ప్రపంచంలో ఉన్న ప్రజలు మానసిక రోగులుగాను, శారీరక రోగులుగాను, అనేకమైన భయంకరమైన వ్యాధులు వలన పోరాడుచూ ఉన్నారు. అయితే స్వస్థత అనేది అది ప్రభు ఇవ్వాల్సిందే. దేవునికి స్తోత్రం. మానసిక స్వస్థత, శారీరక స్వస్థత, ఆత్మీయ స్వస్థత ప్రభు యేసు క్రీస్తు ద్వారా మనం పొందుకుంటున్నాం. దేవుని యొక్క వాక్యం ద్వారా మనం పొందుకుంటున్నాం. మూడవదిగా మనం గమనించినట్లయితే అద్భుతమైన కార్యాలు. దేవునికి స్తోత్రం. సంఘ క్షేమం కొరకు సంఘంలో ఉన్న దేవుని యొక్క బిడ్డలు అద్భుతాలు జరుగునట్లుగా, మహత్కార్యాలు జరుగునట్లుగా, సూచక్రియలు జరుగునట్లుగా విశ్వాసంతో ప్రార్థించాలి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అద్భుతాలు ఎక్కడైతే జరుగుతాయో అక్కడ యేసు క్రీస్తు యొక్క నామము మహింపరచబడుతుంది. సంఘక్షేమము కొరకు ప్రతి ఒక్కరు కూడా ఏ విధంగా అంటే అద్భుతములు జరిగేటానికి ప్రార్థన చేయాలి, మహత్కార్యాలు జరగటానికి ప్రార్థన చేయాలి. అట్టి కృపావరాలు సంఘంలో ఉన్న విశ్వాసులు పొందవాలని దేవుని యొక్క ఉద్దేశమైనది. ఆ తర్వాత మనం గమనించినట్లయితే దేవుని శక్తి వరములు ఒకటి ఏంటి? విశ్వాసము, రెండవది స్వస్థతలు, మూడవది అద్భుతమైనది మెరాకల్స్ అన్నమాట. దేవునికి స్తోత్రం. అయితే దేవుని యొక్క జ్ఞానవరములు ఏంటండి? ఒకటి జ్ఞానవాక్యము, దైవికమైన జ్ఞానము, దైవికమైన ప్రత్యక్షత, దైవికమైన నడిపింపు, దైవికమైన పరిశుద్ధాత్మక ఆ కృపావరాలు పొందుకోవడం అనేది చాలా విలువైన విషయం, చాలా విలువైన విషయం. అయితే జ్ఞానవాక్యము దేవుని యొద్ద నుండి మనం పొందుకుంటున్నాం. ఏ సందర్భంలో ఏ వాక్యం అవసరమో, ఏ సందర్భంలో మన ఆలోచన విధానాలకు, మన యొక్క ఆత్మీయ జీవితానికి, మన విశ్వాస జీవితానికి, మన ఆత్మీయ ప్రయాణంలో దైవికమైన జ్ఞానము ద్వారా దేవుడు మనను నడిపిస్తూ ఉన్నాడు. తర్వాత మనం గమనించినట్లయితే రెండవది, ఈ దేవుని జ్ఞానవరములో ఒకటి జ్ఞానవాక్యము, రెండవది బుద్ధి వాక్యము. మనం ఎప్పుడైతే తప్పిపోతూ ఉంటామో, ఎప్పుడైతే మనము ఒక గొర్రెల వలె దారి తప్పిపోయిన స్థితిలో ఉంటామో, ఆ సందర్భంలో దేవుడు తన వాక్యం ద్వారా బుద్ధి మాటలు మనకు తెలియచేసి, బుద్ధి వాక్యమును మనకు బయలుపరిచి, మనము సరైన మార్గంలో నడవటానికి, ఒక సరైన మార్గంలో జీవించడానికి పరిశుద్ధాత్మ నడిపింపు ద్వారా దేవుడు మనకేమిస్తున్నాడండి? బుద్ధి వాక్యాన్ని ఇస్తున్నాడు. మూడవది ప్రవచనం. దేవునికి స్తోత్రం. రాబోయే దినాల్లో పరిచర్య విస్తరించాలంటే దేవుని యొక్క సేవకులు కానీ, విశ్వాసులు కానీ, సార్వత్రిక సంఘం, దేవునికి స్తోత్రం, ప్రవచన వరం అనేది చాలా ప్రాముఖ్యమైనది. వర్తమాన భూత భవిష్యత్ కాలంలో పరిశుద్ధాత్మ కార్యాలు ప్రభు జరిగిస్తున్నాడు. మనం గమనించినట్లయితే, మీరు దయచేసి గమనించండి, ప్రవచనం అనేది చాలా విలువైనది. ఇవన్నీ కూడా విశ్వాసులు గట్టిగా ప్రార్థన చేసి ఈ వరాలన్నీ పొందుకోవాలి. సంఘక్షేమము కొరకు, ప్రపంచ ప్రజల కొరకు, దేశక్షేమం కొరకు, మన ప్రాంతంలో ఉన్నవారు మరి విమోచించబడట కొరకై.